పడితే అక్కడ పందులే, ఎప్పటికైనా ఈ పందులే. చిన్న చిన్న కూనలు, చిన్నారి కూనలు, తెల్ల పంది, నల్ల పంది, ఊర పంది, సీమ పంది, కడుపు నిండా తింటాయి, కడుపు నిండా గంటాయి. పందులల్ల పందులల్లా, గల్లీలల్ల వాడలల్లా, పందులల్ల పందులల్లా, గల్లీలల్ల వాడలల్లా, ఎక్కడ పడితే అక్కడ పందులే, ఆరోగ్యాలకు ఇబ్బందులే. ఎక్కడ పడితే అక్కడ పందులే, ఆరోగ్యాలకు ఇబ్బందులే. పెంటకుప్పల కాడ పెద్దరికము చేస్తాయి, మోరీల కాడ మూతికి పని చెబుతాయి, మురికినీటి గుంటల్లో జలకాలు ఆడుతాయి, చిన్నపిల్లల కొరకు ఎదురు చూస్తుంటాయి, చిన్నపిల్లల కొరకు ఎదురు చూస్తుంటాయి. ఎక్కడ పడితే అక్కడ పందులే, జాగ్రత్త గుండె ఇబ్బందే. ఎక్కడ పడితే అక్కడ పందులే, జాగ్రత్త గుండెకుంటే ఇబ్బందులే.